భూమి డాన్స్ కాంపిటీషన్స్కి కారులో బయలుదేరగానే హ్యాపీగా ఉన్న అపూర్వని చూసి నువ్వెందుకు సంతోషపడుతున్నావు అని గోరెంటాకు నిలదీస్తూ ఉండగా, తను మన రెగ్యులర్ డ్రైవర్ కాదు, నేను పెట్టిన స్పెషల్ డ్రైవర్, అది వెళ్ళేది డ్యాన్స్ కాంపిటీషన్స్కి కాదు అని చెప్పగానే గోరెంటాకు మెచ్చుకుంటూ ఉంటుంది. నీది ఐడియాల పుట్ట, చండాలమైన ఐడియాలు వేయడంలో నీ బుర్ర ఫాస్ట్గా ఉంటుంది అని అంటూనే బండ బూతులు తిడుతూ ఉంటుంది గోరెంటాకు అపూర్వని. అసలు నువ్వు నన్ను తిడుతున్నావా పొగుడుతున్నావా పిన్ని అని అపూర్వ అడుగుతుండగా, నీలాంటి తెలివైంది నాలాంటి తెలివి తక్కువ దాన్ని అలా అనకూడదు, నువ్వు నా పుచ్చిపోయిన ఐడియాల పుట్టవి అని వెటకారంగా అంటూ ఉండగా సాధన నుండి ఫోన్ వస్తుంది. ఇక విసుగ్గా తల కొట్టుకుంటుంది అపూర్వ. ఇది నాకెందుకు ఫోన్ చేస్తుంది అని గోరెంటాకు అంటూ ఉండగా, నా ఫోన్ రూమ్లో మర్చిపోయా, అందుకే నీకు ఫోన్ చేస్తుందేమో, ఫోన్ లిఫ్ట్ చేసి మాట్లాడు అని అంటూ ఉంటుంది అపూర్వ. దాంతో ఫోన్ లిఫ్ట్ చేసి ఏంటి అని అడుగుతూ ఉంటుంది గోరెంటాకు సాధనాని. భూమి ఎలా ఉంది అని అంటుండగా శుభ్రంగా ఉంది, డ్యాన్స్ కాంపిటీషన్స్కి బయలుదేరింది అని గోరెంటాకు చెప్పడంతో, అదేంటి కాళ్ళకి చేతులకి తోలు ఊడిపోతుందని చెప్పారు కదా అని సాధన అడుగుతుండగా అపూర్వ ఫోన్ లాక్కొని, అది జరగలేదు కానీ డ్యాన్స్ కాంపిటీషన్స్కి మాత్రం తను రాదు అని చెప్పి కాల్ కట్ చేస్తుంది. మరోవైపు భూమి కో డాన్సర్స్ భూమి కోసం ఎదురు చూస్తూ ఉంటారు. అప్పుడే గగన్ స్టేడియంకి చేరుకోగానే అదిగో అన్నయ్య వచ్చాడు అని సంతోషపడుతూ ఉంటారు. అమ్మో వీడు వచ్చాడంటే అది కూడా కాసేపట్లో వస్తుంది అని అనుకుంటూ ఉంటుంది సాధన. ఇంకా భూమి రాలేదా అని గగన్ అడుగుతుండగా ఇంకా రాలేదన్నా అని చెప్తూ ఉంటారు పిల్లలు. భూమికి కాల్ చేస్తాడు గగన్. ఆన్ the way బావా, 5 మినిట్స్లో అక్కడుంటా అని భూమి చెప్పగానే అలాగే అంటూ కాల్ కట్ చేస్తాడు ఆ గగన్. ఇక ఇంట్లోకి వెళ్ళబోతుండగా శారద ఇంటి ముందుకు వచ్చి కార్ దిగుతుంది. ఏంటి అప్పుడే మా పిల్ల మీ ఇంటి కోడలు అయిపోయినట్టు ఇంత దర్జాగా వస్తున్నావేంటి అని అపూర్వ శారదాని వెటకారం చేస్తూ ఉండగా లోపలి నుంచి వచ్చిన శరత్చంద్ర అందరూ ఉన్నారు, లోపలికి రానివ్వు అని అంటాడు. దాంతో లోపలికి రా అని అపూర్వ చెప్పి వెళ్ళిపోతుంది. ఇక శారద లోపలికి రాగానే మీరా ముఖం మార్చుకొని వెళ్ళిపోతుంది. బాగున్నావా పెద్దమ్మ అని చెర్రీ అడగగానే కోపంగా చూస్తారు అపూర్వ శరత్చంద్ర. చెర్రీ అక్కడి నుండి వెళ్ళిపోతాడు. బాధగా కేపీని చూస్తూ ఉండగా తలదించుకొని వెళ్ళిపోతాడు కేపీ కూడా. అందరూ అక్కడి నుండి వెళ్ళిపోయాక శారద, నేను మీ ఇద్దరితో పర్సనల్గా మాట్లాడాలి అని అనగానే రూమ్లోకి వెళ్తారు అపూర్వ శరత్చంద్ర. శారద కూడా రూమ్లోకి వెళ్ళగానే గడియ పెట్టేస్తుంది అపూర్వ. ఏంటి చెప్పు, ఇంకేం మిగిలిందని మాట్లాడడానికి వచ్చావు అని అపూర్వ శారదాని నిలదీస్తుండగా, మీరు విడాకులు అడిగారు, నేను కూడా శాయశక్తులా ప్రయత్నించాను, కానీ ఆయన ప్రాణాలు తెగించడానికే వచ్చారే తప్ప నాకు విడాకులు ఇవ్వలేనన్నారు. ఆయన చనిపోతే నాకే కాదు మీ చెల్లికి కూడా నష్టం అని అంటూ, కానీ నా కొడుకు సంతోషం ఒక భూమి మాత్రమే అంటూ తన కొంగు పట్టుకొని అర్జిస్తున్నట్టు వేడుకుంటూ ఉంటుంది శారద. నా కొడుకు సంతోషాన్ని నాకు ఇవ్వండి, ఇంకా నాకు కొడుకు పెళ్ళి మీ చేతుల్లోనే ఉంది, దాన్ని మాత్రం ఆపకండి అని బ్రతిమిలాడుతూ ఉంటుంది శారద. ఏ ముఖం పెట్టుకొని ఇంకా పెళ్లి చేయమని అడుగుతున్నావు అని అపూర్వ అంటూ ఉండగా, మీ కాళ్ళపై పడి దండం పెడతాను అంటూ శరత్చంద్ర కాళ్ళపై పడి శారద వేడుకుంటూ ఉంటుంది. ప్లీజ్ అన్నయ్య గారు, నా కొడుకు పెళ్ళి ఆపొద్దు, భూమితో నా కొడుకు పెళ్లి చేయండి అని వేడుకుంటూ ఉంటుంది. శరత్చంద్ర కోపంగా చూస్తూ ఉంటాడు. అపూర్వ విసుక్కుంటూ ఉంటుంది. గగన్ టెన్షన్ పడుతూ ఉండగా అక్కడే కూర్చున్న సాధన హ్యాపీగా చూస్తూ ఉంటుంది. ఇక భూమి ఆడిటోరియం రూట్లోకి కాకుండా కారు వేరే రూట్లోకి వెళ్ళడంతో ఇక ఏ ఎక్కడికి వెళ్తున్నావు అని అంటూ ఉండగా ఫాస్ట్గా పోనిస్తుంటాడు డ్రైవర్. మరోవైపు యాంకర్ పోటీలని స్టార్ట్ చేస్తుంది. అక్కడ రూల్స్, కండిషన్స్, ఇంకా రౌండ్స్ అన్నీ చెప్పి డ్యాన్స్ కాంపిటీషన్ని స్టార్ట్ చేస్తుంది. First group dance performance start చేస్తుంది. ఇక కొంత దూరాన కార్ ఆపి తన క్యాప్ని తీస్తాడు డ్రైవర్. అది చూసి భూమి భయపడుతుంది. నువ్వు సైలెంట్గా ఉంటే నేను సైలెంట్గా ఉంటా, నీ ప్రాణానికి 100% సేఫ్టీ ఉంటుంది. కాదు అని నువ్వేదైనా పిచ్చి వేషాలు వేస్తే 100% చచ్చిపోతావు, నేను యమకింకరులాగా మారుతా అని డ్రైవర్ బెదిరిస్తూ ఉంటాడు. ఏం మాట్లాడుతున్నావు, నేను డ్యాన్స్ కాంపిటీషన్స్కి వెళ్ళాలి అని భూమి అంటూ ఫోన్ తీయబోతుండగా లాగి పెట్టి ఒక్కటి కొట్టి ఫోన్ లాక్కుంటాడు రౌడీ భూమి దగ్గర నుండి. కత్తి పెట్టి బెదిరిస్తూ, చెప్పాను కదా ఏదైనా సౌండ్ చేస్తే చంపేస్తా అని అంటూ మళ్ళీ కార్ స్టార్ట్ చేసి వెళ్తూ ఉంటాడు. ఫస్ట్ డ్యాన్స్ పర్ఫార్మెన్స్ పూర్తయిపోతుంది. టెన్షన్ పడుతూ ఉంటాడు గగన్. ఇక రెండో డ్యాన్స్ పర్ఫార్మెన్స్ కూడా మొదలవుతుంది. ఇంకా రాదు భూమి. ఇక అప్పుడే సాధన పక్కకి వెళ్ళి అపూర్వకి ఫోన్ చేసి, మొదటి రౌండ్కే రాని అమ్మాయి ఫైనల్కి ఏం వెళ్తుంది అని అంటూ ఉండగా పక్క నుండి గగన్ ఆ మాటలు విని కోపంతో రగిలిపోతూ ఉంటాడు. ఇక సెకండ్ డ్యాన్స్ పర్ఫార్మెన్స్ కూడా జరుగుతూ ఉంటుంది. ఇక ఒక ట్రాఫిక్ సిగ్నల్ దగ్గర కారు ఆగుతుంది. అప్పుడు భూమి కార్ పక్కకి ఒక వ్యక్తి వచ్చి ఆగుతాడు. భూమిని చూసి సైడ్ కొడుతూ వా సూపర్ ఉంది ఫిగర్ అని అనుకుంటూ ఉండగా ఐడియా వచ్చిన భూమి చిన్నగా అతన్ని చూసి నవ్వుతుంది. ఫోన్ చేయమన్నట్టు సైగ చేయగానే అయ్యో వెళ్ళిపోతుంది అనుకొని ఫాలో అవుతుంటాడు అతను. ఇక కార్ మిర్రర్ పైన నెంబర్ రాస్తుంది. ఓహో ఫోన్ చేయమంటున్నారా, ఫోన్ చేస్తాను అంటూ ఫోన్ చేస్తాడు. మీ పేరేంటి, మీరు చాలా బాగున్నారు అని అంటూ ఉంటాడు అతను. నవ్వుతూ సైట్ కొడుతున్నట్టు భూమి సైగలతో ఫోన్ చేయమని చెప్పి భూమి అన్న పేరు అతని నోటి వెంట వచ్చేలా చేస్తుంది. ఇక హలో బ్రదర్ అని అంటూ ఉంటాడు గగన్. ఎవరు నువ్వు అని అంటూ ఉండగా నేను భూమికి కావలసిన వాణ్ణి అంటూ ఉండగా అయ్యో ఏదో అమ్మాయి బాగుంది అని ఫాలో అయ్యాను అని అంటూ ఉండగా తను డేంజర్లో ఉంది, నువ్వు ఫాలో అవ్వు, నాకు లొకేషన్ షేర్ చేయి, నాకు హెల్ప్ చేయి అంటుండగా ఏంటి రాఖీ పండగకొచ్చి రాఖీ కడుతుందా అని అతను వెటకారంగా అంటుండగా నీకు కావలసినంత డబ్బిస్తా అని కోపం అణుచుకుంటూ చెప్తుంటాడు గగన్. ఎంత ఇస్తావేంటి అని అతడు అడగగా 10 lakhs ఇస్తా అని గగన్ అనగానే అలాగే బ్రదర్ ఫాలో అవుతాను అని అంటూ ఫాలో అవుతూ లొకేషన్ షేర్ చేస్తాడు. మరోవైపు సెకండ్ డ్యాన్స్ పర్ఫార్మెన్స్ జరుగుతూ ఉంటుంది. ఇక గగన్ స్పీడ్గా వస్తూ ఉంటాడు. ఎక్కడ కార్ ఎక్కడ అని అతన్ని అడుగుతూ ఉండగా ముందున్న కార్ని చూపెట్టి అదిగో కార్ అని అంటాడు అతను. ఇక ఆ కార్ ముందు వెళ్ళి కార్ ఆపుతాడు గగన్. మరోవైపు సెకండ్ పర్ఫార్మెన్స్ కూడా పూర్తయి థర్డ్ గ్రూప్ భూమి గ్రూప్ అని అనౌన్స్ చేస్తుంది. భూమి రాకపోయేసరికి భూమి అండ్ గ్రూప్ రావాలి అని అనౌన్స్ చేస్తూ ఉంటుంది. కార్ ఆపిన గగన్ కోపంగా కార్ దిగి డ్రైవర్ని కొట్టేసి భూమి కార్ డోర్ ఓపెన్ చేయగానే భూమి వచ్చి గగన్ని గట్టిగా వాటేసుకుంటుంది. కరెక్ట్ టైంకి డ్యాన్స్ కాంపిటీషన్స్కి భూమిని గగన్ తీసుకెళ్ళగలడా? రాను ఎపిసోడ్స్లో చూద్దాం. Thank you for watching.